అందరికీ నమస్కారం. ఈరోజు పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పాపిరెడ్డిపల్లికి ఒక చనిపోయిన వ్యక్తి కుటుంబాన్ని పరామర్శించుకుంటూ వచ్చి ఏదో ప్రెస్ మీట్ మీడియా ముఖంగా మాట్లాడినాడు. బాగానే ఉంది. మాట్లాడుతూ మాట్లాడుతూ పోలీసు వారిని కించపరిచే విధంగా ఒక కామెంట్ చేశాడు. ఏంటంటే అది, పోలీసు అధికారుల్ని బట్టలు ఊడదీసి నిలబెడతాం. ఏంటంటే బాగా ఇంకొకసారి చెప్తున్నా, పోలీసు అధికారుల్ని బట్టలు ఊడదీసి నిలబెడతాం అంటే ఆ పక్కనే ఇంకొక మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ గారు ఉన్నారు. గతంలో ఈయన పోలీస్ అధికారిగా సీఏగా చేసినాడు. వాలంటీర్ రిటైర్మెంట్ నుంచి అతను ఏదో ఎంపీగా జగన్మోహన్ రెడ్డి ఎంపీగా చేసి ఓడిపోయి మళ్ళీ ఉన్నాడు, అదొక విషయము. కానీ ఇదే గోరంట్ల మాధవ్ గత గవర్నమెంట్లో మా తెలుగుదేశం ప్రభుత్వంలో మా జేసీ దివాకర్ రెడ్డి అన్న గారు ఏదో పోలీసుల గురించి కొంచెం చిన్న ఏదో వ్యాఖ్య చేసింటే ఇదే పోలీస్ సంఘం వారు ప్రెస్ క్లబ్లో పెట్టి ఇదే గోరంట్ల మాధవ్ నాలుక చీరేస్తా, ఖబర్దార్, ఏమనుకున్నారంటే అది యూనిఫామ్ వేసుకొని పనిచేస్తున్నాం మేము, సీము రక్తం ఉంది, పౌరుషం ఉంది అని ఎన్నో మాటలు చెప్పారు. మరి ఈ పోలీస్ సంఘం మరి ఈరోజు మరి జగన్మోహన్ రెడ్డి గారు బట్టలు ఉడదీసి నిలబెడతామంటున్నారు కదా, మరి ఆ రోషం పౌరుషం ఏమైనాయి? ఇదే మా చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డి గారు, ఆయన గతంలో అక్రమ కేసులో ఆయన జైలు పంపించారు. దాదాపు నెల రెండు నెలలు ఉన్నారు జైలు లోపల నుంచి ఉండి జైలు నుంచి బయలు వచ్చి విడుదలై వస్తున్నాడు. వచ్చిన క్రమంలో మన తాడిపత్రి ఎంటర్ అయ్యగానే ఒక దేవేంద్ర అని ఒక సీఏ గారు ఉన్నారు. ఆయన ఎవరో పాపం, ఆయన సారుకి ఆయన కులము తెలియదు, ఏమి తెలియదు. వెంటనే వచ్చి రాగానే కులం పేరుతో దూషి దూషిస్తున్నాడని చెప్పేసి బెయిల్ మీద వచ్చిన వెంటనే ఇరవై నాలుగు గంటలు గడచక ముందే వెంటనే మళ్ళీ అరెస్ట్ చేసుకుని రిమాండ్ పెట్టారు. అప్పుడు అంత అత్యుత్సాహంగా పనిచేసిన అధికారులు మరి ఈ పొద్దు ఎందుకు పనిచేయడం లేదు అంటే జగన్ జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని అనలేదు అనుకుంటున్నారా? ఒకసారి మీకు అర్థమవుతుందా? బట్టలు ఉడదీసి నిలబెడతామంటున్నారు అంటే ఎట్లా తెలుసునా? ఒకప్పుడు గోరంట్ల మీద ఎంపీ ఉన్నప్పుడు నిలబడ్డాయి కదా వీడియోలలో బట్టలు ఉడదీసి, ఆ విధంగానే మిమ్మల్ని బట్టలు ఉడిసి నిలబెడతామంటున్నారు. పోలీస్ అధికార సంఘం వారు ఒక్కసారి గమనించండి, మిమ్మల్ని ఏ విధంగా కించపరుస్తున్నారు. గతంలో ఎలా పనిచేసినారు, ఇప్పుడు ఎలా పని పనిచేస్తున్నారు? ఒకవేళ ఏమన్నా మీకేమైనా జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఏమన్నా ప్రేమ, భక్తి లేదు భయం ఏమైనా ఉందా? లేకుంటే ఇప్పటికీ మీరు జగన్ గవర్నమెంట్లో ఉన్నట్టుగానే ఉన్నారా? నాకు అర్థం కావడం లేదు అసలు. ఇంత మాట అన్నా అనుకో ఒకరు అనట్లేదు, అది యావత్తు మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్నే అంటున్నాడు బట్టలు ఉడదీసి నిలబెడతామని. మీకు కనీసం ఖండించాల్సిన పని కూడా లేదా మీకు? అయ్యా మిమ్మల్ని అంత మాటనే కనీసం ఖండించరా?
గతంలో మీరు ఎట్లా పనిచేశారు? గతంలో మీరు పోలీసు అత్యుత్సాహం పనిచేయలేదా? అంటే అందరిని చెప్పట్లేదు నేను, కొందరినే, కొందరు మాత్రం అత్యుత్సాహం పనిచేయలేదా? మరి మా దివాకర్ అన్న గారు మాట్లాడినప్పుడు మీరు ఖండించ ఖండించలేదా? మా చైర్మన్ ఏమి తెలియకోకుండా పోలీసు వారు పట్టుకొని మళ్ళీ అరెస్ట్ చేసి రిమాండ్ పంపలేదా? మరి ఈరోజు ఏమైంది అంటే అప్పుడు పనిచేసిన సీము, రక్తం, పౌరుషం మరి ఈరోజు ఏమన్నాయో నాకు అర్థం కాలే. మీ అందరికీ చెప్తున్నా, పోలీస్ సంఘం వరకు ఒక్కటే చెప్తున్నా, రేపటిలోగా ఈయన చేసిన వ్యాఖ్యలకు మీరు ఖండించకపోతే మీ పైన పోలీసు ఉమ్మడి జిల్లా పోలీస్ సంఘం పైన మీ పైన మేము మా ముఖ్యమంత్రి గారికి మరియు మా హోమ్ మినిస్టర్ గారికి మీ పైన ఖచ్చితంగా ఫిర్యాదు చేస్తాం. మరొక్కసారి చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యించిన వ్యాఖ్యలపై, కామెంట్స్పై మీరు కూడా స్పందించకపోతే మీ పైన ఖచ్చితంగా అంటే మా హోమ్ మినిస్టర్కి ముఖ్యమంత్రి కంప్లైంట్ చేస్తాం.